ఇక్కడ Congress అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడిచిపోయింది, కానీ ఆరు గ్యారంటీల అమలు ఎక్కడ అని బీఆర్ఎస్ క్వశ్చన్ చేస్తుంది.
తొమ్మిది నెలలు అంటున్నారు మేడం, కానీ మీరు చూడండి అందులో మూడు నుండి నాలుగు నెలలు మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్, తర్వాత ఎంపీ పార్లమెంట్ మన పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. అందులో మూడు నుండి నాలుగు నెలలు మనకు ఆ ప్రభుత్వం పాలన దృష్టి పెట్టలేకపోయింది. ఆరు గ్యారంటీలలో ఆ రోజే ప్రభుత్వం ఏ రోజైతే చేపట్టాడో అదే రోజు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే రెండు వందల కరెంట్ల యూనిట్ ఫ్రీ ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారికి ఇవ్వడం జరిగింది. పది లక్షలు ఏదైతే మెడికల్ పెంచి రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ ఇవ్వడం జరిగింది. ఇంకా రైతు రుణమాఫీ చాలా అది మేము చేసి చెప్పుకోలేకపోతున్నాం. మా ప్రభుత్వం ఏదైతుందో చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయినాం. ప్ర ప్రజలు గమనిస్తున్నారు. అయినా కూడా రైతు రుణమాఫీ అనేది ఎంత పెద్ద గొప్ప, అసలు మన భారతదేశంలో ఏ ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు అది చేపట్టలేదు. అలాంటిది రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత మా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. అలాగే ఇచ్చిన మాట తప్పకు.
కానీ అర్హులైన అందరు రైతులకు రుణమాఫీ జరగలేదని బీఆర్ఎస్ అంటోంది కదా.
నేనేమంటున్నా అండి అంటే చిన్న చిన్న పొరపాట్లతో ఎవరికైతే రైతులకు రాలేదో వాటిని తీసుకొని గొప్పగా గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు, రాలేదు రాలేదని. ఏదైతే టెక్నికల్గా అంటే కొన్ని బ్యాంకులలో ఏదైతే ఐఎఫ్సి కోడ్ తప్పు వల్ల కొందరి ఆధార్ కార్డులు ఆధార్ కార్డుతో ఏదైతే బ్యాంక్ లోన్ తీసుకున్నారో అవి లింకప్లో ఉన్న జరిగిన పొరపాట్లను అలాంటి అన్నీ కన్సర్న్ అధికారులకు, కలెక్టర్లకు, అలాగే అక్కడ ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్స్కు, ఎంఆర్ఓస్కు అందరికీ క్లియర్గా ఇన్స్ట్రక్షన్ చేయడం వారికి ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. కలెక్ట్ చేయండి, ప్రభుత్వం బ్యాంకులో డబ్బులు సిద్ధంగా ఉన్నాయి, వారందరినీ కూడా రెండు లక్షల రుణమాఫీ ఎవరైతే రైతుకు ఒక భరోసా కల్పించినా మీరు ఎవరు కూడా మేము ఎమ్మెల్యేస్ కూడా మేము అందరం రైతులతోని డైరెక్ట్గా మాట్లాడుతున్నాం. ఇంకా మీకు చెప్పాలంటే గొప్పగా నేను ఎమ్మెల్యే అయ్యాక డైల్ your MLA అనే ప్రోగ్రాం పెట్టుకున్నాను.
రైట్
నా M L A eight zero nine six one zero seven one zero seven నెంబర్కు రైతులకు కూడా ఇచ్చాను. ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా నాకు కాల్ చేయండి, అది నేను తక్షణమే ఆ సమస్యను గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లేకుంటే తుమ్మల మినిస్టర్, అగ్రికల్చర్ మినిస్టర్ కానివ్వండి, ఎలాంటి సమస్య ఉన్నా కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము.
రైట్.